Welcome to MASS TV. హంతకులను కఠినంగా శిక్షించాలని మాజీ మేయర్ వైసిపి పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, రాగిరెడ్డి శేషుకుమారి పేర్కొన్నారు. కోల్కతాలో ట్రైనీ వైద్యురాలు మౌమితను దారుణంగా అత్యాచారం చేసిన నిందితులను ఫాస్ట్ ట్రాన్స్పోర్ట్లో విచారించి కఠినంగా శిక్షించాలని మాజీ మేయర్ వైసిపి పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, మాకినీడు శేషుకుమారి పేర్కొన్నారు. కాకినాడ సామాన్య ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఎంసీ జుడా ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలకు కాకినాడ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మద్దతు పలికారు.
Justice, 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 justice. రక్షణ, స్త్రీలకు రక్షణ, స్త్రీలపై అరాచకాలు, అరాచకాలు, స్త్రీలకు రక్షణ, స్త్రీలకు రక్షణ. We want భయం మా కోసం, మీ భద్రత కోసం మేము, మీ భద్రత కోసం మేము.
కోసం మేము,
We want.
యాక్సిడెంట్లు ఎక్కువ ఉన్నాయి. వాటి గురించి కూడా మాట్లాడతాను. అండ్ రిగార్డింగ్ స్పీడ్ బ్రేకర్స్, మనకి క్యాజువాలిటీ గేట్ అండ్
చేస్తారు సార్. మాజీ మేయర్ గారు.
మనకి సపోర్ట్ చేయడం కోసం మాజీ కార్పొరేటర్, మాజీ కూడా చైర్మన్ వీళ్ళందరూ వచ్చారండి. We ask them to address the ఇస్తామని చెప్పారు. ఎందుకంటే అది హైవే అనమాట, బాక్స్ రోడ్ అనేది. సో అక్కడ speed breakers are not allowed.
రండి.
Now we request ex-Mayor Sivaprasanna garu.
రోజు కలకత్తాలో జరిగిన ఈ దుర్ఘటన అవమానకరం, చాలా బాధాకరం. ఎందుకంటే నేను కూడా ఒక డాక్టర్కి భార్యని, ఒక డాక్టర్కి తల్లిని, ఒక డాక్టర్కి అక్కని. అంటే మా ఇంటి నిండా డాక్టర్లే. ఒక పీజీ డాక్టర్కి మా ఇంట్లో ఇలాంటి జరిగే సంఘటన ఉంటే, అంటే మా మనసులే ఇంత కలిచివేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ వారి బాధ అన్నది ఎవరూ తీర్చలేనిది. ఇలాంటివి జరగకుండా దేశంలోనే ఇలాంటివి ఒక నిర్భయ, ఆయేష, అలాగే అభయ, ఇలాంటివి సంఘటనలు జరగకుండా గవర్నమెంట్ ఎప్పుడు కూడా ముందు జాగ్రత్తలుగా పీజీలకి వారికి కావాల్సిన సదుపాయాలు వారికి సమకూర్చాలి. అలాగే ఇప్పటి వరకు ఎంతోమంది ఇలాంటి దుర్ఘటనలకు గురై ఉన్నారు. అలాంటివి కూడా జరగకుండా దేశం అంతా కూడా ఇలాంటివి సంఘటనలు జరగకుండా జాగ్రత్త పడాలని, అలాగే ఈరోజు మేమంతా కూడా వీరికి జూనియర్ డాక్టర్లకి, పీజీ డాక్టర్లకి అందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మా అందరినీ కూడా ఇక్కడికి పంపి వారందరికీ ధైర్యం చెప్పమని, ఇది ఏం కావాల్సిన మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పమని పంపడం జరిగింది. మేమందరం కూడా మీ పోరాటంలో భాగం అవుతామని చెప్పి మేము చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నిజంగా మా అందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక ట్రైనింగ్ డాక్టర్, డ్యూటీలో ఉన్న పీజీ చేస్తున్న డాక్టర్ మీద ఇటువంటి అత్యాచారం జరగడం అన్నది నిజంగా చాలా దారుణమైన సంఘటన. అటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి కూడా రాకూడదని చెప్పి మేము ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఈరోజు మేమందరం కూడా డాక్టర్లందరికీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్లందరికీ కూడా మేమందరం మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మేమందరం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి మమ్మల్ని ముందుండి నడిపించమని చెప్పి పంపించడం జరిగింది. సో ఇటువంటి ప్రొటెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము సంఘీభావం తెలపడం జరుగుతుంది. నిజంగా చూసుకున్నట్లయితే ఒక భారతదేశం అంటే మనకి ఎంతో ట్రెడిషనల్ అంటారు, చాలా కల్చరల్. ఎటువంటి భారతదేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందులోకి ఒక ఆడపిల్ల అంటే డాక్టర్ చదువుతుంది అంటే ఆడపిల్ల చిన్న విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లకి, ఎన్నో కష్ట నష్టాలకి ఎదుర్కొని డాక్టర్ చదువుతున్న ఒక ఆడపిల్ల మీద ఇటువంటి అత్యాచారం జరగడం అనేది నిజంగా చాలా దారుణమైన సంఘటన. ఇటువంటి సంఘటన వల్ల ఎంతో మంది డాక్టర్ చదువుతున్న ఈ ఎంబీబీఎస్ కానివ్వండి, లేకపోతే పీజీ చదువుతున్న డాక్టర్లు అందరూ కూడా చాలా భయపడుతున్నారు. నిజంగా డ్యూటీ చేస్తున్న డాక్టర్కి ఒక హాస్పిటల్లో సెక్యూరిటీ లేకపోతే ఎలాగా అన్న భావం ఈరోజు ప్రతి ఆడపిల్లోని కనిపిస్తుంది. మరి ఇటువంటి సిచ్యువేషన్ నుంచి ప్రతి ఆడపిల్లని కూడా బయటికి తీసుకురావాలి అని గవర్నమెంట్ని మేము ఈరోజు కోరటం జరుగుతుంది. ఎందుకంటే చదువుకుంటున్న ఆడపిల్లలకి ఖచ్చితంగా అందరూ కూడా అండగా దండగా నిలబడాలి. సో అటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము సంఘీభావం తెలియజేసుకుంటున్నాము. మన ఎవరైతే ఆ పాప ఉందో కలకత్తాలో ఏదైతే జరిగిందో తనకి మేమందరం కూడా సంతాపం తెలియజేస్తూ తనకి న్యాయం జరగాలి, తనకి న్యాయం జరిగే వరకు మేమందరం కూడా పోరాటం చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. Thank you.
ఈరోజు ఇక్కడికి ఈ విధంగా వచ్చి మాట్లాడడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ఈ డాక్టర్, ట్రైనీ డాక్టర్ విషయము ఇది చాలా పెద్ద దుర్ఘటన. ఇలాంటిది ఈ రోజు ఇది తెర మీదకి వచ్చింది. కానీ మహిళలపై జరిగే అగాత్యాలు చూసుకుంటే చాలా మటుకు మనకి తెలియనివి కూడా చాలా జరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాము. ఈ రోజు చూసుకుంటే ఈ అమ్మాయికి ఈ రోజు ఈ విధంగా జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈ మనం చూసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఎక్కడి నుంచి స్త్రీ ఎక్కడి వరకు వచ్చిందో తలుపు మూల నుంచి మాట్లాడి ఈ రోజు మగవారితో సమానంగా ప్రతి మహిళ కూడా వర్క్ చేస్తూ ముందు ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి దుర్ఘటనలు జరిగితే ప్రతి పేరెంట్ కూడా ఆడపిల్లల్ని ముందుకు పంపించి వాళ్ళని ఉన్నత చదువులు చదివించడానికి వెనుకంజ వేసే ప్రమాదం ఉంది. కాబట్టి నేను మీ అందరినీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటి అంటే, ఈరోజు మనం ఒక్కసారి ప్రతి మగవారు కూడా మగపిల్లలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇంట్లో మన అక్క చెల్లెలకి ఏ విధంగా తల్లికి కానీ గౌరవిస్తామో అదే గౌరవాన్ని ఎదుట వ్యక్తిలో, ఎదుట స్త్రీలో చూసే మనస్తత్వం ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి. ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా ఉండాలి అంటే ప్రతి పేరెంట్ కూడా తన తల్లి పేరెంట్ కూడా పిల్లల్ని అమ్మాయిలకు బయటికి వెళ్తే ఏ విధంగా జాగ్రత్తలు చెప్తారో మగవాళ్ళకు కూడా అదే విధంగా అమ్మ నువ్వు బయటికి వెళ్తున్నావు, బయటికి వెళ్తే ఆడపిల్లలతో ఈ విధంగా నువ్వు మలుచుకోవాలి, అక్కని చెల్లెలకి కానీ ఏమైనా ఇబ్బంది వస్తే మనం ఎంత బాధపడతామో వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే ఇబ్బంది పడతారు, అంతే బాధపడతారు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఆడవాళ్ళతో సమానంగా మగవాళ్ళకు కూడా ప్రతి పేరెంట్ కూడా ఇలాంటివన్నీ చేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే మొక్కై వంగంది మానై వంగుతుందా అంటారు. అంటే చిన్నప్పటి నుంచి అలాంటి విషయాలు నేర్పించడం వల్ల ఈ రోజు ఇక్కడికి వచ్చి మేము సంఘీభావం తెలియజేసే పరిస్థితి రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఇంతమంది డాక్టర్స్ అందరూ కూడా అమ్మాయికి సపోర్ట్గా మేమున్నాము అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ విధంగా ఈ రోజు వీళ్ళందరూ కూడా దీక్షలు చేయడం అన్నది చాలా చాలా అంటే ఒక పక్కన బాధగా ఉన్న ఇంత సపోర్టు ఆ అమ్మాయికి ఇస్తూ ఏ అమ్మాయికి కూడా ఇలాంటి జరగకుండా చూస్తాము అని చెప్పేసి వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా ఇవ్వడం అన్నది మేము ఒక విధంగా మంచి విధంగానే పరిగణిస్తున్నాము. ఆ అమ్మాయికి మేమున్నామని చెప్పేసి ఎంతమంది డాక్టర్స్ ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయికి ఈ సంఘీభావం తెలియచేయడం అనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మీకు ఏదైనా సపోర్ట్ కావాలంటే తప్పకుండా మేమందరం కూడా మీకు ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటామని చెప్పేసి మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా మీ అందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నాము. కానీ చాలా బాధాకరం అమ్మ, నేను నిజంగా చెప్తున్నాను, ఒక మామూలుగా చదువు చదవాలి అంటేనే చాలా చాలా కష్టం. అలాంటిది ఒక డాక్టర్ చదవాలి అంటే ఎంత కష్టమైన పనో. ఒక రోజు తల్లిదండ్రులు అనుకుంటారు పిల్లలు మేముండగా వాళ్ళ చేతుల్లో కన్ను మూయాలి అని అనుకుంటారు. కానీ మా ముందు పిల్లలు ఎవరికి ఏదైనా జరిగితే ఆ పేరెంట్స్ యొక్క బాధ నిజంగా వర్ణనాతీతం. అలాంటి సిచ్యువేషన్స్ జరగకుండా చూడాలని చెప్పేసి యువత అందరికీ కూడా మా అందరి తరఫున కూడా తెలియజేసుకుంటూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను.